ఇంకా ప్రణతిని అయితే అలా తీసుకొచ్చిందని చెప్పని అవని అయితే అందులో అవని తీసుకొచ్చిందని చెప్పని పార్వతి అలాగే అందరూ చాలా కోపడతారు. కానీ అక్షయ్ మాత్రం అవని చేసే దాంట్లో ఏదైనా ఒక విషయం ఉంటుంది, కానీ లేనిపోని తలనొప్పులు తను పెట్టుకుంటుంది తప్పక అని చెప్పని అంటూ ఉంటాడు. ఇంకా శ్రీకర్ కూడా అయితే ఏంది వదిన నువ్వే పెళ్లి చేసి తీసుకొచ్చావా అని చెప్పని అంటాడు. లేదు శ్రీకర్, ఇది వాళ్ళు పెళ్లి చేసుకొచ్చిన తర్వాతే నేను వాళ్ళని తీసుకొని వచ్చాను అని చెప్పని అంటుంది. అయినా ఇంకా పల్లవి అయితే చూసావా చూసావా అత్తయ్య, అవని అక్క ఏం చేయలేదని చెప్పని అక్షయ్ బావ నోరు ఎత్తి మాట్లాడాడు కదా, ఇప్పుడు ఏమంటావు బావగారు అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా అలా అనేటప్పటికి ఇంకా ప్రణతి అయితే ఏంటి వదిన నువ్వు అంతా చేసిన నువ్వైతే అవని వదిన మీద ఎందుకు చెప్తున్నావు నువ్వు అని చెప్పని ఇంకా అందరి ముందైతే పల్లవి గురించి అయితే చెప్తుంది. నేను లెటర్ రాసి అమ్మా నాన్నకి పెడుతూ ఉంటే నువ్వే కదా వదిన వచ్చి నువ్వు ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకో, లేదు ఈ ఉండేటివేను నా పెళ్లిలో కూడా అలా జరగలేదు అని చెప్పని నన్ను ఇంట్లో నుంచి వెళ్ళేలా చేసింది పల్లవి వదినే అమ్మ అని చెప్పని ఇంకా పార్వతి ముందైతే చెప్పేస్తుంది. ఇంకా పార్వతీకైతే పల్లవి మీద వస్తుంది కోపము. ఇంకా నువ్వు ఇంట్లో ఉండి ఇంత నాటకం ఆడతావా, ఈ ఇన్ని గొడవలకి జగన్నాథ సూత్రధార నువ్వే అనమాట, మళ్ళీ ఏం తెలియనట్టుగా అవని మీద వేసేసావా నువ్వు అని చెప్పని ఇంకా పల్లవి చెంప అయితే పగలగొడుతుంది. అప్పుడు ఏంటి ప్రణతి అంటే మీ వదిన అలా చెప్పమంటే ఇలా చెప్తున్నావా అంటే, ఒకరు చెప్పమంటే చెప్పేదాన్ని కాదు వదిన, నేను నువ్వే కదా నేను లెటర్ రాసుకుంటుంటే వచ్చావు కదా, మరి ఎందుకు ఇప్పుడు అవని వదిన మీద చెప్తున్నావు అని అంటుంది. అవని వదినతో అయితే వదిన నేను ఫస్ట్ నుంచి మీతో మాట్లాడాలని ఫోన్లో చెప్పింది కూడా ఇదేను, నేను మీ తమ్ముడిని ప్రేమిస్తున్నానని చెప్పనని, కానీ మీరు వినే పరిస్థితుల్లో లేరు, అలాగే నేను మీతో మాట్లాడే విధంగా మా అమ్మ కూడా నాకు చేయలేదు, నేను ఆ రోజు నా వల్ల ఒక తప్పు జరిగిందని చెప్పని మేమిద్దరం అప్పటి నుంచి ఫ్రెండ్స్ అయ్యాము, అలాగే మీ ఇద్దరం ప్రేమించుకుంటున్నాము, ఈ విషయం ఇంట్లో చెప్పాలని చెప్పని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ నాకు అవకాశం రాలేదు అని చెప్పని రాజేంద్ర ప్రసాద్ కాడ అలాగే ప్రసాద్ కాడ కూడా పార్వతి కాడ కూడా అయితే తను అలాగే నిజం ఒప్పుకుంటుంది. అయినా ఇంక రాజేంద్ర ప్రసాద్ అయితే నా పరువంతా పోయింది కదా, ఒక్క మాట నేను నిన్ను అడిగినప్పుడు నాతో చెప్పొచ్చు కదా, వాళ్ళలాగే నువ్వు కూడా ఇలాగే చేసావా నాకు అని చెప్పనంటే శ్రేయ మొహం అయితే ఇంకా ప్రణతి కూడా అలాగే లేచిపోయి పెళ్లి చేసుకొచ్చిందని ఇప్పుడు మళ్ళీ నన్నెక్కడ వీళ్ళు ఇంట్లో అంటారా అని చెప్పనని అంటుంది. అప్పుడు ఇంకా శ్రేయ పల్లవి అయితే ఒకరినొకరు మొహాలు చూసుకొని మాట్లాడుతుంటే అయినా పల్లవి అయితే మాత్రం ఏ మాత్రం తగ్గకుండా సరే నేనేదో